తెల్ల ఈశ్వరి తీగ చెట్టు. తెల్ల ఈశ్వరి చెట్టు పాములు దగ్గర రాకుండా వాటి రసాయన పదార్థాలు వెదజల్లడం వల్ల ఆ చెట్టు యొక్క తెల్ల ఈశ్వరి చెట్టు అంటే విషజాతుల నుండి కాపాడే చెట్టుగా భావించవచ్చు. ఈ చెట్టును గుర్తుపట్టాలంటే పువ్వు కూడా పాములాంటి పడిగలాగా వస్తుంది చూడండి. ఈ చెట్టును పెంచితే అదే తీగ పారి ప్రహరీ గోడ చుట్టూ తీగ పారించుకోవాలి. అలా పారించినట్టు అయితే పాములు మన విషజాతుల నుంచి మన ఇంట్లోకి రాకుండా ఆ చెట్టు వాసన చూసిన వెంటనే చకచక వెనక్కి వెళ్ళిపోవడం ఖాయం. అంటే ఆ చెట్టు యొక్క ప్రభావం అంత గొప్పదిగా భావించుకోవాలి. ఆ చెట్టు వేళ్ళను ముక్కలుగా తీసి మన దగ్గర ఉంచుకోవాలి. దాని ఆకును కూడా పసరుగా పాము కరిచిన చోట, తేలు, జర్రి అలా విషజ్వాతుల నుంచి కరిచిన చోట రాస్తే విష విరుగుడుకు ఉపశమనముగా వాడుకోవచ్చు. అలా తెల్ల ఈశ్వరి చెట్టు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.